నాకు ఈ అవకాశం ఇచ్చిన గౌరవ స్పీకర్ గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. దశాబ్దాల కాలాల కంటున్న నదుల అనుసంధాన్ని నిజం చేసిన అపర భగీరథుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధ్యక్ష. కృష్ణా గోదావరి నదులు అనుసంధానం కోసం పట్టసీమతో మొదలైన ఈ పయనం ఇప్పుడు గోదావరి పెన్నా నదులు అనుసంధానానికి కూడా కారణం కారణం కావడం మన తెలుగు వారందరికీ గర్వకారణం అధ్యక్ష. రాయలసీమలో కరువు నుండి రైతులకు కాపాడే రక్షణ రక్షణ కంచనం ఈ నదులు అనుసంధానం అధ్యక్ష. గోదావరి నది జలాల సముద్రం పాలవుతున్న పరిస్థితిలో నదులు అనుసంధానం ద్వారా ఈ జలాలను ఆ జలాలను సద్వినియోగం చేసుకునేందుకు మరోసారి సీఎం చంద్రబాబు గారు ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. ఈ నిర్ణయంతో వర్షాధారంపై ఆధారపడిన తల్లడిల్లుతున్న సీఎం రైతాంగానికి వ్యవసాయానికి ఎంతో ఉపయోగం అధ్యక్ష. రాయలసీమలో వానలు గత తప్ వానలు గత తప్పుతున్నాయి. మరోవైపు సాగునీటి అవసరాలు నానాటికి పెరుగుతున్నాయి అధ్యక్ష. గోదావరి నదిలో నదిలో ప్రతి ఏటా వేల టీఎంసీ నీరు సముద్రం కలుస్తున్నాయి అధ్యక్ష. ఈ ఈ అంశాలకు పరిగణలోకి తీసుకొని సీఎం చంద్రబాబు గోదావరి బనకచర్ల అనుసంధానం ద్వారా సీమకు జలహారం చేయాలని నిర్ణయించ నిర్ణయించి కొత్త సాగునీటి ప్రాజెక్టులను రూపకల్పన చేశారు అధ్యక్ష. గోదావరి వరద సమయంలో వచ్చే నీటిని ఉమ్మడి కర్నూలు జిల్లాలో బనకచర్లకు తరలించి అటు పోలవరం ఇటు కొత్త ప్రాజెక్టుల ద్వారా రాష్ట్రంలో ప్రతి ఎకరాకు సాగునీరు అందించే రాష్ట్రాన్ని కరువు నుండి కాపాడడానికి నిర్ణయించడం చాలా సంతోషం అధ్యక్ష. అదేవిధంగా మా జిల్లాలోని అప్పర్ పెన్నార్ ప్రాజెక్ట్, భైరవానితిప్ప ప్రాజెక్ట్ నిర్మాణం గురించి గత ప్రభుత్వంలో పట్టించుకోని విషయం సభ ద్వారా గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. అప్పర్ పెన్నార్ ప్రాజెక్ట్ పూర్తి అయితే రాప్తాడు నియోజకవర్గం సుమారు డెబ్బై ఐదు వేల ఎకరాలు ఆయకట్టకు సాగునీరు సాగునీరు అందించి అభివృద్ధి చెందుతుంది అధ్యక్ష. హంద్రీ నివాస సుజలా స్రవంతి భాగంలో ఎనిమిది వందల నాలుగు కోట్ల వ్యయంతో జీడిపల్లి రిజర్వాయర్ నుంచి కృష్ణా జలాలు అప్పర్ పెన్నార్ ప్రాజెక్టుకు తీసుకొచ్చేందుకు గత టీడీపీ ప్రభుత్వం హయాంలో చంద్రబాబు గారు శిలాపథకం వేశారు అధ్యక్ష. గత ప్రభుత్వంలో దాదాపు ఎనిమిది వందల కోట్ ఎనిమిది వందల నాలుగు కోట్ల రూపాయలు మా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఎనిమిది వందల నాలుగు కోట్ల రూపాయలు పేరూరు అప్పర్ పెన్నార్ ప్రాజెక్టుకు కూడా కేటాయించి భూమి పూజలు చేసి శిలాపథకాలు వేస్తే, మొన్న వచ్చిన ప్రభుత్వం ఒక సైకో ప్రభుత్వం కూడా చాలా వరకు కనీసం ఒక గంపడ మట్టేసేదే కాకుండా శిలాపథకాలు కూడా పగలగొట్టిన విషయం మీ దృష్టికి కూడా తెస్తున్నాం అధ్యక్ష. నాడు చంద్రబాబు గారు పాదయాత్ర సందర్భంగా అప్పర్ పెన్నార్ ప్రాజెక్టును సందర్శించి డ్యాము దగ్గరే బస చేశారు అధ్యక్ష. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అభ్యంతరం మేరకు అప్పర్ పెన్నార్ ప్రాజెక్టుకు భైరవన తిప్ప ప్రాజెక్టు కూడా కృష్ణా జలాలు తీసుకొచ్చేందుకు చర్యలు చేపట్టారు అధ్యక్ష. ఈ ప్రాజెక్టు విలువైన వీలైనంత త్వరగా పూర్తి చేసి రైతుల్ని ఆదుకోవాలని మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కూడా కోరుతున్నాం అధ్యక్ష.
అలాగే హంద్రీనీవా కాలువ పనులను కూడా భాగంగా డిస్ట్రిబ్యూటర్ ఏర్పాటు చేసి మా నియోజకవర్గంలో చెరువులకు నీరు వదలడానికి తూములు ఏర్పాట్లు చేయడంతో పాటు కాలువపై బ్రిడ్జీలు నిర్మించాలని మీ ద్వారా మరొక్కసారి ప్రభుత్వాన్ని కూడా కోరుచున్నాను అధ్యక్ష. ఈ సందర్భంగా రాయలసీమ సాగునీటి రంగానికి అన్న ఎన్టీఆర్ చేసిన సేవలను కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. రాయలసీమ అంటేనే ఎన్టీఆర్కు ఎనలేని ప్రేమ ప్రేమ సీమ ప్రజలు దారిద్ర్యం తీర్చేందుకు కూడా ఎండిపోయిన ప్రాంతానికి సాగునీరు అందించేందుకు తెలుగు రంగ హంద్రీనీవా, తెలుగు గంగ, హంద్రీనీవా, గాలేరు నగరి వంటి ప్రాజెక్టులను కూడా శ్రీకారం చుట్టారు అధ్యక్ష. నాడు ఎన్టీఆర్ ముందు చూపుతో చేపట్టిన ఈ మూడు ప్రాజెక్టులు రాయలసీమ భవిష్యత్తు కూడా కీలకమయ్యాయి అధ్యక్ష. ఇవి లేకపోతే సీమ భవిష్యత్తు కూడా అంధకారం అయ్యేది అధ్యక్ష. ఎన్టీఆర్ ఆశయం సాధనంలో భాగంగానే నీటి ప్రాజెక్టు కూడా పనులు త్వరగా పూర్తి చేయాలని కోరుతున్నాం అధ్యక్ష. అదేవిధంగా మా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా అనంతపురం జిల్లా అంటేనే సపరేట్గా కూడా ఆ జిల్లా కరువు ప్రాంతం, కరువు ప్రాంతం నుంచి కరువు నుంచి రతనాల సీమగా తీర్చిదిద్దాలని మా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ బడ్జెట్ కూడా అక్కడ ఇచ్చి రెండు ప్రాజెక్టులు కూడా పూర్తి చేసి అక్కడ ఉండే ప్రజలందరినీ కూడా దాహం తీర్చే బాధ్యత మా అన్న చంద్రన్న కూడా తీసుకున్న విషయం మీ ద్వారా కూడా తెలియజేస్తున్నాం అధ్యక్ష. అదేవిధంగా అనంతపురం రూరల్ మండలంలో నడుము వంక పరిధిలో రక్షణ గోడ అంటే ప్రొటెక్షన్ వాళ్ళు కూడా కావాలి అధ్యక్ష. వర్షాలు వస్తే అన్ని ఇల్లు లేక కూడా నీళ్ళు వెళుతాయి, అందుకని అక్కడ ప్రొటెక్షన్ వాళ్ళు కూడా నిర్మించాలని కూడా కోరుతున్నాం అధ్యక్ష. భారీ వర్షాల వల్ల మొన్ననే కనగానపల్లి మండలంలో అక్కడ హెడ్ క్వార్టర్లో కూడా ఒక చెరువు తెగిపోయింది అధ్యక్ష. ఆ చెరువు తెగడం వల్ల ఆ గ్రామ మండలం హెడ్ క్వార్టర్లో కూడా డ్రింకింగ్ వాటర్ సమస్య ఉంది. అదేవిధంగా రైతాంగం కూడా ఇబ్బంది పడుతుంది కాబట్టి అక్కడ కూడా వెంటనే చెరువు కట్ట నిర్మాణం చేయాలని, నిధులు కూడా మంజూరు చేయాలని తమరి ద్వారా మంత్రి వారిని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
విష్ణుకుమార్ రాజు గారు.
అధ్యక్ష, ఈరోజు నాకు మాట్లాడటానికి అవకాశం.